హాయ్ అండి, ఏంటి బాక్స్లో కలర్ఫుల్గా ఉంది అని చూస్తున్నారా? ఇదైతే Curd rice అనమాట. ఇంకా మన భాషలో చెప్పాలి అంటే DardoJanam. DardoJanam అయితే నేను ఈరోజు పిల్లలకి క్యారేజ్గా అయితే కట్టేస్తున్నాను. అప్పుడప్పుడు అయితే ఇలా DardoJanam కూడా పంపిస్తాను అనమాట స్కూల్కి అయితే. ఎక్కువగా అయితే కర్రీస్ కానీ ఇంట్లో మిగిలిపోతే పక్క రోజు మేము వేసుకొని వీళ్ళకైతే మధ్యాహ్నానికి కదా అని చెప్పేసి ఇలా Curd rice, I mean DardoJanam అనమాట. DardoJanam కూడా నేనైతే పెరుగు అయితే వేయనండి, కొంచెం తీయగా ఉంటుంది ఇలా వేస్తే. అందుకని చెప్పేసి ఎప్పుడైనా DardoJanam చేయాలి అనుకుంటే వరకు ఇలాగే చేస్తాను. మధ్యాహ్నానికల్లా బాగా తీయగా పెరుగులాగా బాగుంటుంది తీయటి పెరుగు అయితే. ఎలా చేశానంటే ఫస్ట్ అన్నం అయితే చల్లార్చుకున్నాను, కొద్దిగా అయితే పెరుగు వేసేసి పాలు వేసేసి మొత్తం కలిపేసాను అనమాట. మళ్ళీ తిరగమాతేసి కొద్దిగా సాల్ట్ అయితే వేసేసాను. ఇంకా మధ్యాహ్నానికి అయితే తీయగా గట్టిగా పేరుకొని ఉంటుంది. ఇంకా మనకి అవైలబుల్గా ఉంటే దానిమ్మ గింజలు ఇలా క్యారెట్ అయినా తురిమేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు క్యారెట్ అలా వేయనండి, ఈ తాప రెండు ఉండేసరికి ఇలా అయితే వేసేసాను. అందుకేనండి మా పిల్లల క్యారేజ్ అయితే ఇలా కలర్ఫుల్గా ఉంది.